పైకి కూటమి సజావుగానే సాగుతుంది, మా మధ్య ఎలాంటి ఈగోలు లేవు, ఎలాంటి భాష భేషజాలాలు లేవు, ఎలాంటి విభేదాలు లేవని చెబుతున్నా లోపల మాత్రం ఎక్కడో కొడుతోంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కాకపోతే ఒకవేళ కూటమి చెడితే ఎవరికి నష్టం? అటు బీజేపీ కానీ, Janasena కానీ, తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళకి ఏమన్నా వచ్చే లాభం ఉందా ఎవరికైనా, లేదంటే అంతా నష్టమేనా అనేది. ఎందుకంటే వాస్తవానికి బీజేపీ విషయాన్ని గమనిస్తే కనుక పెద్దగా బలం లేని బీజేపీ కూటమి బీజేపీ కూటమి కట్టిన ప్రతిసారి కూడా బలం పుంజుకుంటుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో నలుగురు, రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది మంది ఎమ్మెల్యేలని గెలిపించుకుంది కూటమి కట్టి. ఇది కూటమితోనే సాధ్యమైంది. అలా కాకుండా ఒంటరి పోరుకు రెడీ అయిన ప్రతిసారి కూడా బీజేపీ నాయకులు కనీసం డిపాజిట్లు కూడా దక్కించుకోలేకపోతున్న పరిస్థితి. అంటే బీజేపీ పాత్ర ఎలా ఉన్నా బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో కూటమిలో ఉండడం అనేది చాలా అవసరం. అక్కడ బీజేపీకి కీలకం కూడా. ఇదే నేపథ్యంలో Janasena విషయం చూస్తే కూటమిగా ఉంటేనే ఈ పార్టీ కూడా పుంజుకునే అవకాశం ఉంటుంది అనేది పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న చర్చ. ఎందుకంటే ఒంటరి పోరాటం చేసిన రెండు వేల పంతొమ్మిదిలో Janasena అధినేత Pawan కళ్యాణ్ రెండు చోట్ల కూడా ఓటమి పాలయ్యారు. అదేవిధంగా నూట నలభై మూడు మంది అభ్యర్థులను నిలబెట్టి కేవలం ఒక్క స్థానంలో మాత్రమే విజయం దక్కించుకున్నారు. ఆ గెలిచిన వ్యక్తి కూడా జనసేనలో ఉండలేకపోయారు, వైసీపీ చెంతకు చేరిపోయారు. సో ఇటువంటి నేపథ్యంలో కూటమిగా ఉంటేనే తమ బలం పెరుగుతోంది అనేది, ఈ పార్టీ కూడా కూటమిలో ఉంటూ కూటమిని కూడా కాపాడుకోవాలి అనేది. ఇక తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి అంటే టీడీపీ కూడా ఏ భిన్నం కాదు వీటికి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకు అంటే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఘోర పరాజయం పాలైంది, ఆ విషయం మర్చిపోకూడదు. అంతేకాదు కూటమిగా ఉంటేనే ఇతర సామాజిక వర్గాలు కూడా టీడీపీని గెలిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో నూట ముప్పై నాలుగు స్థానాల్లో విజయం దక్కించుకున్నామని, కాబట్టి తమకు కూటమి అవసరం లేదని కనుక తమ్ముళ్ళు భావిస్తే అంతకన్నా తెలివి తక్కువ వ్యవహారం ఇంకోటి ఉండదు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అంటే ఒక రకంగా చూసుకుంటే మూడు పార్టీలకు కూడా అవసరం కూటమిగా ఉండాల్సిన పరిస్థితి. మూడు పార్టీలకి నష్టం జరుగుద్ది ఒకవేళ కూటమి చెడిపోతే, విడిపోతే. ఎవరు ఈ విషయంలో అయితే తీసి పడేయడానికి లేదు. దీన్ని గుర్తుపెట్టుకుంటే నాయకుల మధ్య కలివిడి ఉంటుంది, లేకపోతే వారికే నష్టం చేకూరుతుంది అని గుర్తు చేస్తున్నారు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి రాజకీయ విశ్లేషకులు.